సినీ పరిశ్రమలో Pan India trend స్టార్ట్ అయ్యాక ఓ ఇండస్ట్రీకి చెందిన దర్శకులు, నిర్మాతలు, హీరోలు సహా అంతా వేరే ఇండస్ట్రీకి వెళ్లి లక్ టెస్ట్ చేసుకుంటున్న విషయానికి తెలిసిందే. అందులో చాలామంది డెబ్యూతోనే మంచి సక్సెస్ అందుకుంటున్నారు. ఆ తర్వాత ప్రాజెక్టులపై కూడా ఫోకస్ పెడుతున్నారు. ఆ లిస్ట్లో మరో తెలుగు ప్రొడ్యూసర్ చేరారు. Natural Star Nani కృష్ణార్జున యుద్ధం మూవీతో నిర్మాతగా మారిన Sahu Garapati ఇప్పటికే తెలుగులో వివిధ చిత్రాలను నిర్మించారు. మజిలీ, తక్ జగదీష్, ఉగ్రం సినిమాలను రూపొందించిన ఆయన నటసింహం బాలకృష్ణతో భగవంత్ కేసరి తీసి సూపర్ హిట్ అందుకున్నారు. రీసెంట్గా మాస్కా దాస్ విశ్వక్ సేన్ హీరోగా లైలా మూవీని నిర్మించారు. ఇప్పుడు Megastar Chiranjeevi, Anil Ravipudi కాంబినేషన్లో రూపొందుతున్న మెగా 157 ప్రాజెక్టుకు ఆయన నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయానికి తెలిసిందే. Shine Screens బ్యానర్ అధినేత అయిన Sahu Garapati రీసెంట్గా మలయాళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. వ్యసన సమేతం బంధుమిత్రాదికల్ సినిమాను నిర్మించారు. అనస్వర రాజన్ ప్రధాన పాత్రలో నటించిన ఆ మూవీకి సహా నిర్మాతగా వ్యవహరించగా జూన్ 13వ తేదీన సినిమా థియేటర్స్లో రిలీజ్ అయింది. ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంటున్న ఆ మూవీ విమర్శకుల నుంచి ప్రశంసలు కూడా అందుకుంటోంది. ఇప్పుడు హైదరాబాద్లోని వివిధ మల్టీప్లెక్సుల్లో కూడా ప్రదర్శితమవుతోంది. అంత్యక్రియల నేపథ్యంలో రూపొందిన ఆ మూవీ డార్క్ కామెడీ జోనర్లో తెరకెక్కింది. కుటుంబ సంబంధాలు, సామాజిక చిత్రాలు వంటి వివిధ ఇతివృత్తాల ఆధారంగా రూపొందింది. ఎస్ విపిన్ సినిమాకు దర్శకత్వం వహిస్తూ నిర్మాణంలో కూడా భాగమయ్యారు. మొత్తానికి డెబ్యూతో మాలీవుడ్లో సక్సెస్ అందుకున్నారు Sahu Garapati. అయితే ఇప్పటికే చాలామంది తెలుగు నిర్మాతలు ఇతర చిత్ర పరిశ్రమల్లో అడుగుపెట్టి తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇటీవల కాలంలో అల్లు అరవింద్, దిల్ రాజు రెండు హిందీ చిత్రాలను నిర్మించారు. మైత్రి మూవీ మేకర్స్ తమిళంలో గుడ్ బ్యాడ్ అగ్లీ, మలయాళంలో నదికర్ చిత్రాలు నిర్మించింది. కోలీవుడ్లో మరికొన్ని ప్రాజెక్టులను లైన్లో పెట్టింది. మరి Sahu Garapati మిగతా ఇండస్ట్రీల్లోకి కూడా వెళ్తారేమో వేచి చూడాలి.